Man of masses N T R గడ్డం కటింగ్ చేయించుకుంటున్న ఫోటో సోషల్ మీడియాను కుదిపేస్తోంది. డ్రాగన్ లో ఎన్టీఆర్ వేస్తున్న ఫాదర్ రోల్ తాలూకు మేకోవర్ నే వెనక నుంచి రివీల్ చేశాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. అయితే ఇక్కడ టాపిక్ ఏంటి అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కొత్త సినిమా రెబల్ స్టార్ ప్రభాస్ కొంప ముంచుతోంది. ఎన్టీఆర్ కు ప్రశాంత్ నీల్ చెప్పిన మరో కథ వెయ్యి కోట్ల ప్రాజెక్టును ఆపేస్తోంది. Rebel star present the Raja Saab గా రాబోతున్నాడు. జాతర పాటతో దుమ్ము దులుపబోతున్నాడు. ఫౌజీని సమ్మర్లోగా ఫినిష్ చేస్తాడు. ఇలా రెబల్ స్టార్ వేగం పెంచిన టైంలో సడన్ గా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయంతో ప్రభాస్ మూవీ టెంపరరీగా ఆగిపోయేలా ఉంది. ఆల్మోస్ట్ ఆగినట్టే కనిపిస్తోంది. ఎందుకు? అదెలా సాధ్యం? ఇంతకీ ఎన్టీఆర్ ఎలా రెబల్ స్టార్ కి బ్రేక్ వేస్తున్నాడు? Take a look.
Already man of masses N T R కి హాలీవుడ్ పిలుపొచ్చింది అంటున్నారు. అవెంజర్స్ లో ఒకరైన ఇండియన్ హీరో ఉండాలి కాబట్టి షారుఖ్ లాంటి ఏజ్డ్ స్టార్ కంటే మాస్ ఫాలోయింగ్ ఉన్న ఎన్టీఆర్ కే అవెంజర్స్ టీం మొగ్గు చూపుతోంది అంటున్నారు. ఇంకా చర్చల దశలోనే ఉన్న ఈ ఐడియా వర్కౌట్ అయితే ఇటు వారణాసి అటు అవెంజర్ రూపంలో హాలీవుడ్ ప్లాట్ఫామ్ లో ఇద్దరు తెలుగు హీరోలు జెండా ఎగరేసినట్టే. నిజంగా ఇది సాధ్యమా అంటే తెలుగు పాటకి ఆస్కార్ వస్తుందనుకున్నామా? వర్క్ చేస్తే ఏదైనా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. అలా వైబ్స్ ని రాజమౌళి సినిమా తీసుకొచ్చేలా ఉంది. డ్రాగన్ గర్జిస్తే అరుపుల కంటే మెరుపులు, నిప్పులే వర్షమై తుఫాన్ క్రియేట్ చేస్తాయి. అలాంటి డబుల్ డ్రాగన్ కిక్ ని ఇచ్చేందుకు man of masses N T R busy అయ్యాడు. రెండు పాత్రల్లో డ్రాగన్ గా నిప్పుల వర్షం కురిపించబోతున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ తన dragon movie rebel star sequel కి బ్రేక్ వేస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి తీస్తున్న మూవీ the Raja Saab talkie part అయిపోయింది. సాంగ్ షూటింగ్ లో ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్. ఇక పాటల తూటా పేలడమే మిగిలి ఉంది. అలాంటి తను దీనికి సీక్వెల్ చేయబోతున్నాడు. దీంతో పాటు ఫౌజీకి సీక్వెల్ కాకుండా ప్రీక్వెల్ ప్లాన్ చేస్తే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. నిజానికి ఈ రెండింటికంటే ముందే సలార్ సీక్వెల్, కల్కి సీక్వెల్ కి కమిట్ అయ్యాడు ప్రభాస్. పాన్ ఇండియా లెవెల్లో ఐదు హిట్లు, ఐదు వేల కోట్ల వరకు వసూళ్ల వర్షం తెచ్చిన తను ఇప్పుడు ఐదు హిట్ మూవీలకు సీక్వెల్స్ ప్లాన్ చేస్తున్నాడు. వన్ బై వన్ చేస్తూ దూసుకెళ్తున్నాడు. ఇలాంటి పాన్ ఇండియా కింగ్ జర్నీకి ఒకే ఒక్క మూవీ చిన్న బ్రేక్ వేస్తోంది. అదే man of masses N T R movie Dragon. ఈ ప్రాజెక్టు వల్లే రెబల్ స్టార్ ఫ్యూచర్ ప్రాజెక్ట్ కి బ్రేక్ పడుతోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ఆంధ్రావాలా, దేవరా మూవీల్లో మెరిశాడు. తర్వాత డ్రాగన్ లోనే తండ్రిగా కొడుగ్గా డ్యూయల్ రోల్ వేస్తున్నాడు. ఆల్రెడీ రెండు పాత్రలు హైలైట్ అనుకుంటే డ్రాగన్ మూవీకి రెండో భాగం కూడా ప్లాన్ చేయడం షాకింగ్ న్యూస్. ఇది కూడా నెల క్రితం నుంచే ప్రచారంలోకి వచ్చింది. కాకపోతే రెండో డ్రాగన్ వల్ల మూడో సలార్కి పంచు పడ్డమే షాకింగ్ అని అంటున్నారు.
అసలు మూడో సలార్ కాదు, రెండో సలార్ కూడా రెండో డ్రాగన్ వల్లే బ్రేక్ డౌన్ అయ్యేలా ఉందని తెలుస్తోంది. ప్రశాంత్ నీల్ డ్రాగన్ ని పూర్తి చేసిన వెంటనే రెండో డ్రాగన్ ని పట్టాలెక్కిస్తాడట. కథ కూడా పూర్తయింది. అదే తెలియక చాలా మంది డ్రాగన్ కథ నచ్చక మళ్లీ స్టోరీని రీరైట్ చేయించిన ఎన్టీఆర్ అన్నారు. సో ప్రశాంత్ నీల్ డ్రాగన్ అయిపోయిన వెంటనే రెండో డ్రాగన్ ని ప్లాన్ చేస్తే మరి సలార్ టూ పరిస్థితి ఏంటి? సలార్ నిర్మాత విజయ్ తన బ్యానర్ హంబలేతో ప్రశాంత్ నీల్ మూడు సినిమాలు తీసే ఒప్పందం ఉంది. దాని ప్రకారమే సలార్ టూ, సలార్ త్రీ కూడా ప్లాన్ చేశారట. అయితే సలార్ టూ ఎప్పుడు పట్టాలెక్కుతుందో తేలట్లేదు. డ్రాగన్ కోసమే మరో ఏడెనిమిది నెలలు తీసుకునేలా ఉన్నాడు ప్రశాంత్ నీల్. తర్వాత నాలుగు నెలల గ్యాప్లో రెండో డ్రాగన్ పట్టాలెక్కుతుందంటే అదెప్పుడవుతుంది? సలార్ టూ ఎప్పుడు పట్టాలెక్కుతుంది? ఈ ప్రశ్నలకే సమాధానంగా రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్లోనే సలార్ టూ పట్టాలెక్కుతుందట. డ్రాగన్ టూ ఐడియా వల్లే Salaar two, Salaar three movie ప్లానింగ్కి break పడి రెండేళ్లకు వాయిదా పడిందని తెలుస్తోంది. రెబల్ స్టార్ కూడా కమిట్ అయిన సినిమాలు పూర్తి చేసేందుకు టైం పడుతుంది కాబట్టే ఇలా ప్రభాస్కి, ప్రశాంత్ నీల్కి ఇద్దరికీ సూట్ అయ్యే రూట్నే ఎంచుకున్నట్లు తేలుతోంది.